ప్రస్తుతం నేను గుంటూరులో ఉన్నటువంటి పొన్నూరు రోడ్డు మీద రాయల్ బిర్యానీ పక్కనే ఉన్నటువంటి ఎస్ఆర్ ఫుడ్ కోర్ట్ దగ్గర ఉన్నాను. చాలా చోట్ల ఈ మైదా పిండి నూడిల్స్ అమ్ముతారులే కానీ కూర్చోటానికి ప్లేసే ఉండదు, కాలువ పక్కన ఉంటుంది. కానీ ఇక్కడ పర్లేదు. ఈ ఎస్ఆర్ ఫుడ్ కోర్ట్ లోపల ప్లేస్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. కూర్చోటానికి చక్కగా టేబుల్స్, ఇక్కడ కూల్ డ్రింక్స్ తాగే ప్రియులకి పానీయములు అన్ని బాగానే ఉన్నాయి. మా ఆవిడది హైదరాబాదు, ఆమెకి ఇక్కడ వంటకాలు ఏమీ నచ్చవు. ఎప్పుడు చూడు బజ్జాలు, బర్గర్లు, షవర్మాలు, ఆమాలు ఈమాలు అంటది. అవన్నీ ఏంటో నాకు అసలు అర్థం కానే కావు. చాలా సీరియస్ గా లిస్ట్ మొత్తం చదివేస్తూ ఉంది. అవన్నీ వద్దమ్మా తెల్లారిపోతుంది. 1+1 ఆఫర్ లో 2 షవర్మా వస్తాయంట కదా 150కి, అవి పట్టుకొచ్చేయమన్నాను. వాటర్ బాటిల్ ఇమ్మంటారా అన్నాడు. వాటర్ బాటిల్ నువ్వు ఎక్స్ట్రా 10 రూపాయలు తీసుకుంటావు అని చెప్పి తెలిసే ఇదిగో ఇంటికాడ నుంచి పట్టుకొని వచ్చాను. నేను నీకంటే ముదురుని. నేనైతే ఈ షవర్మాలు గివర్మాలు ఎప్పుడు టేస్ట్ చేయలేదు, ఫస్ట్ టైం టేస్ట్ చేస్తాను. ఎలా ఉందో నీతి నిజాయితీతో కనిపించే మూడు సింహాలు అన్నట్టు రివ్యూ చెప్తాను. మీకు షవర్మా అంటే ఇష్టమేనా?
చాలా
ఎందుకు ఇష్టం ఉండదు? అన్ని చెత్త అన్ని ఇష్టం. క్యాన్సర్లు వచ్చేయి, షుగర్లు వచ్చేయి, బాగా ఇష్టం మనకి. He loves maida items. You know. ఇక్కడ గిన్నె ఉంది, ఇందులో టమాటా షెర్వా ఉంది. గౌరవనీయులైన సప్లయర్ గారు 1+1 ఆఫర్ లో వచ్చినటువంటి 2 షవర్మా తీసుకొని వచ్చారు. మరి ఇప్పుడు ఇది ఎలా ఉందో తినేసి టేస్ట్ చెప్పేద్దాం. ఒకటి నీకు, ఇంకొకటి నాకా, రెండు నీకేనా?
రెండు నాకే.
ఇది చాలా మోసం గురు. సరే తినే. ముందుగా ఈ 2 క్యారీ బ్యాగుల్లో 2 షవర్మా ఇచ్చారు. ఆ తర్వాత టమాటా పచ్చడి ఇచ్చారు. అయితే దీన్ని స్టైల్ గా తినాలంట. ఎలా తినాలో మా ఆవిడ నాకు నేర్పిస్తానంటుంది. నేర్పించమ్మా. ఇదేదో కోన్ ఐస్ క్రీమ్ లాగా ఉంది. చిన్నప్పుడు కోన్ ఐస్ క్రీమ్ లో ఐస్ క్రీమ్ పెట్టించేవాడు గొట్టంలో. లోపల మొత్తం మంచిగా స్టఫ్ ఉంది. నా యాలి కొరికి పారదొబ్బుతానే. కవర్ లో ఉన్నది ఇదిగోండి, ఇలా ఓపెన్ చేసి ఇచ్చింది. ఇలా తినాలంట. దీని లోపల చికెన్, ఇది మైదా పిండి రొట్టె. దీన్ని మైనస్ ప్లస్ వేసి ఓ చేస్తారంట. మైదా పిండిదైనా కానీ సూపర్ గా ఉంది. ఇలాంటివి తింటాం అంటే నాకు చాలా ఇష్టంలే కానీ డబ్బులు అయిపోతాయని బాధపడుతున్నాను. ఈ షవర్మా ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
ఇప్పుడు బాగోలేదు అనిందనుకోండి, ఏమే తీసుకొచ్చిందిగా, బాగోకపోయినా బాగుందని అంటది. అదే మనం ఏదైనా గుంటూరులో ప్లేస్ తీసుకొని తినిపించామనుకోండి, వాంతులు చండాలం భూ చా అంటది. ఏమో తీసుకొచ్చింది కాబట్టి ఇప్పుడు బాగోలేకపోయినా బాగుందనే అనాలి. మీకు గుంటూరులో షవర్మా అంటే ఎక్కడ ఇష్టం కామెంట్ చేయండి. మనకు నీలాగా క్లాస్గా తింటాం రాదమ్మా, దబిడి దిబిడే. పేపర్ కూడా వచ్చేసింది. జోక్ చేశాను. మీరు కానీ మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా పెద్ద తప్పు చేస్తున్నట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళకి ఫ్రీగా ఒక షవర్మా అస్సలు ఇవ్వను. మావిడ కూడా ఏదో చెప్తుందంట, చెప్పు.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. నాకైతే షవర్మా చాలా ఇష్టం, మీకు కూడా ఇష్టం ఉంటే కామెంట్ చేయండి.
మళ్ళీ కలుద్దాం, బాయ్.
మళ్ళీ కలుద్దాం, బాయ్.